హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ ఉల్లికాడల వడలు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీటిని వడల్లాగా వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఏంటో మనం చూద్దాం. ముందుగా మినపప్పుని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాని పప్పుతో పాటు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసి అందులోనే మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తర్వాత కట్ చేసి వేసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ మినపప్పులో వేసాం కాబట్టి. దీన్ని ఒక గిన్నెలోకి పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, ఇంకా కారం అదంతా అవసరం లేదండి, మనం పచ్చిమిరపకాయలు దీంట్లోనే వేసేసాం కాబట్టి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. దీంట్లోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి కడిగి దీంట్లో వేయాలి. వీటితో పాటు మనము ఉల్లికాడలు కూడా చిన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాము, వాటిని కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసి కంప్లీట్గా మొత్తం కలిపేసుకోవాలండి, అన్నీ కలిసేదాకా బాగా కలుపుకోవాలి. కలిపి దీన్నంతా ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి అది హీట్ అయ్యాక మనం ఒక కవర్ పైన ఈ పిండిని వడలుగా ఒత్తుకోవాలి. చేత్తో ఇలా రౌండ్గా ఒత్తి మనము ఆయిల్లో వేసేయాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ బ్రౌనిష్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇవి కొద్దిగా వేసుకున్నాక చిన్న పునుగులుగా కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఉల్లికాడల వడలు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.